పల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి పేరు నమోదు చేసుకోవడం జరిగింది. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ శోభావలి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా, అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎర్రమల కంబగిరయ్య స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి, వరదాయిపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. ఏడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, రేసు గుర్రం హిట్లర్ గిత్తల జత. ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికిల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. తొమ్మిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూలే శివ భవిష్యారెడ్డి గారు, జస్విత్ రెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. 10వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం కంబైన్ శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా, తుఫాన్ గిత్త, రావణ్ గిత్త. 11వ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏబీకేఆర్ బుల్స్ ఆవులూరి అరుణ గారు, అలంకాన్పల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా అండి. 11 పేర్లు అయితే నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే చివరిగా 2 నిమిషాలు అవకాశం ఇస్తున్నాం. రెడీగా రావాలి. మీ యొక్క పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రావాలయ్యా.
సరే.
కాయా తాళం సాగి తెలియదు.
నువ్వు వేయడాలే మనట్లేకి ఆ పోరుమాయల కాడి ఒక జత, సతీష్ ఒక జత, సతీష్ విద్య ఒక జత, ఇద్దరికి 14 జతల్లో 11 అయినాయంటే ఇంక 3 క్యాన్సిల్ అయినాయి.
కోడూరు నాగేశ్వర రెడ్డి ఒక జత. 10 జతల పైన అవుతుంటే జతలు కూడా పందాలు పెడతారన్న.
ఈ రకమైన ఇబ్బంది లేదు.
జతలు అవుతుంటే ఎవరికైనా బాగుంటుంది.
ఈరోజు లైవ్ తీసినా మాటలు కట్ చేయండి ఊరికి. మళ్ళీ మంచి పేరు పిలుస్తాడు, అప్పుడు సీట్లు తీసినప్పుడు ఆన్ చేయండి.
9:30 అయిందన్నా. 10:20 కల్లా ఫస్ట్ కాడి కోర్టులో ఉండాలి. సరే 10:30 ఓకేనా? మళ్ళీ లేట్ అయింది అన్నీ చెప్పొద్దు. ఇక్కడ డ్రైవర్లు రాలే. కాడైతే బయట కట్టాల్సిందే. మొదటి కాడికే పూజ, లోపలికి వచ్చి కాడి కట్టుకోవాలి. మిగతా కాళ్ళంతా ఇంకా బయట కట్టుకొని రెడీగా ఉండండి అంతే. కంటిన్యూ పోటీ, ఆపేది ఏమి ఉండదు.
లైవ్ నాకు.
आदमी 10-10 बार जाना लग लगा। नेट स्पीड डाउनलोड है।
ఫోన్ చేయరు, మనం ఫోన్ చేయాలంటాడేమో. అవును అడిగి.
హలో, ఎందుకు లైవ్లో ఆన్లో బి ఆఫ్ చేయండి. ఇప్పుడు ఏం పని?
పోసినోడు 5 కేజీల ప్యాకెట్ ఆడి ఇచ్చి అది కలపండి ఫస్ట్, కానివ్వండి, లేట్ లేకుండా కలిపియండి. చేర్చే వాళ్ళైతే ఏం అవసరం లేదండి, ఉంటే ఎవరైనా పిలుచుకు, లేదంటే మేము ఎత్తాలి.
ఈవేళ ఈ యొక్క కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెద్ద కొత్తపల్లి గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మొత్తం ఆ యొక్క 11 జతలు పాల్గొన్నాయి. కమిటీ వారి తరపున ఒక వారి పేరు నమోదు చేయడం జరుగుతుంది. వారికి మొత్తం 12 జతలు అవుతాయండి.
మొత్తం దేవస్థానం చీటీతో కలిపి 12 జతలు అయితే పాల్గొన్నాయి. 9 గంటల 40 నిమిషాలైంది. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 10 గంటల 20 నిమిషాలకు దాదాపు 40 నిమిషాలు ఉంటుంది సమయం. మొదటి చీటీ ఎవరికి వచ్చినా సరే 10 గంటల 20 నిమిషాల కల్లా మీ జతను కోర్టులో ప్రవేశపెట్టాలి. ఈ సైజు విభాగానికి సమయం 20 నిమిషాలు. సారథులు 7, చర్నాకోలు 4 మాత్రమే వాడాలి. ప్రదర్శన జరిగేటప్పుడు కాడి విరిగినా, పట్టుడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ప్రదర్శన జరిగేటప్పుడు కర్ర తిప్పి కొట్టరాదు, తోకపట్టరాదయ్యా. ముందే తెలియజేస్తున్నాం. సాధులు అందరూ కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి. కోర్టు పొడవు 250 అడుగులు. అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. ప్రదర్శన జరిగేటప్పుడు మధ్యలో ఇటుపక్క అటుపక్క మధ్యలో బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే చేయడం జరుగుతుంది. జతను క్రాస్ చేయడం జరుగుతుంది. రైట్, రాజేస్తున్నాం. ఆ యొక్క 11 పేర్లు మొత్తం దేవస్థానం కలిపి 12 పేర్లు నమోదు చేసుకున్న వారు అందుబాటులో ఉండాలి. మీరు లేకపోతే ఆ యొక్క కమిటీ వారు రాజేస్తారండి, ముందే తెలియజేస్తున్నాం. మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 10 గంటల 20 నిమిషాల కోర్టులో ఉండాలి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు రాళ్ళు పాల్గొనాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా. 6. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా.
10.
10. మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ సోక్షావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా, నంది గణపతి గిత్తల జత. 11. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా, అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్. 2. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎరమల కంబగిరి స్వామి తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. 3. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగేశ్వరరెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, కడప జిల్లా.
9. శ్రీ బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా, రేసుగుర్రం హిట్లర్. 4. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెలదిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. 5. శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి. 7. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ భానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. 8వ జత. నేను చెప్తాను. శ్రీ మారెమ్మ తల్లి ఆశీస్సులతో ఏవికేఆర్ బుల్స్ ఆవులూరు అరుణ గారు, అలంకాన్పల్లి.
12?
1.
తీసే పెట్టానా?
12.
దేవుని చీటి దేవునికి వచ్చింది. సరిపోయింది.
దేవుని చీటి 12 అంటే 12వ చీటీని వచ్చింది. Okay, right.
B.
మొదటి జత అయినటువంటి శ్రీ మారమ్మ తల్లి ఆశీస్సులతో ఏవికేఆర్ బుల్స్ ఆవులూరు అరుణ గారు, అలంకన్పల్లి గ్రామ, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 10 గంటల 20 నిమిషాలకు మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. విరామం అంటూ ఉండదు, కంటిన్యూ పోటీ. కాడి వదలక ముందే 5 నిమిషాలు సమయం ఉండగానే ఆ తదుపరి జత వారు మీ జతను కోర్టు దగ్గర తీసుకొచ్చి కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. బండ పాయింట్లకు వచ్చే లోపు జత లోపలికి రావాలి. రెండవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా రెడీగా ఉండాలి రెండవ జత. మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో యనమల కంబజినేయ స్వామి, తాత భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో వరదాయిపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపూర్ జిల్లా. నాలుగవ జత శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. ఐదవ జత శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెల దిన్నె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ఆరవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. ఏడవ జత శ్రీ పులతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా. ఎనిమిదవ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో శ్రీ సాయిరాం ట్రేడర్స్ మానుకొండ సుధాకర్ రెడ్డి గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎనిమిదవ జతగా రెడీ కావాలి. తొమ్మిదవ జతగా శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి నాగ యశ్వతారెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా. 10వ జతగా శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకట మోహిత్ రెడ్డి గారు, గోసులవారిపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా. 11వ జతగా శ్రీ శోప్సావళి ఆశీస్సులతో కేబీఆర్ఎం బోల్స్ శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. 12వ జత దేవస్థానం చీటీని వచ్చింది. 12వ చీటీకి 12వది వచ్చింది కాబట్టి మొదటి జత వారు అలంకన్పల్లి వారు 10 గంటల 20 నిమిషాలకు మీ జతను కోర్టులో.